హాయ్ అండి, welcome to mana inti vantalu. బీరకాయ పెసరపప్పు పొడిపప్పుగా వండుకునే విధానం. ముందుగా ఒక కప్పు పెసరపప్పు తీసుకొని రెండుసార్లు శుభ్రంగా కడుక్కొని ఒక పది నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న రెండు బీరకాయలు, ఒక ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, పోపు దినుసులు, ఎండుమిర్చి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక కళాయి పెట్టుకోవాలి. కళాయి వేడెక్కిన తర్వాత ఒక గరిటె ఆయిల్ వేసి పోపు దినుసులు వేయాలి. పోపు దినుసులు చిటపట అన్న తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు, పచ్చిమిరపకాయలు వేసిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా దోరగా వేగిన తర్వాత చిటికెడు పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు బీరకాయ ముక్కలు కూడా వేసి కలుపుకోవాలి. కలిపిన తర్వాత మూత పెట్టుకొని ఐదు నిమిషాల పాటు మగ్గనివ్వాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకోవాలి. చూడండి, కొద్దిగా బీరకాయ కూడా మగ్గిపోయింది. బీరకాయలో ఉన్న వాటర్ కూడా బయటకు వచ్చింది. అలాగే ముందుగా నానబెట్టుకున్న పెసరపప్పు వేసి మొత్తం స్ప్రెడ్ చేయాలి. ఈ విధంగా స్ప్రెడ్ చేసిన తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టుకొని మగ్గనివ్వాలి. ఐదు నిమిషాల పాటు మగ్గిన తర్వాత మూత తీసేసానండి. ఇప్పుడు ఒకసారి కలుపుకోవాలి. చూడండి ఎంత చక్కగా మగ్గిపోయిందో. ఒక స్పూన్ కారం వేస్తున్నానండి, ఎందుకంటే పచ్చిమిరపకాయలు కూడా వేసాం కాబట్టి కారం తక్కువగా వేసాను. టేస్ట్ తగినంత ఉప్పు వేసి కలుపుకోవాలి. ఉప్పు కారం వేసాం కదండి, అందుకని ఇప్పుడు కొద్దిగా వాటర్ తీసుకొని పైన చల్లాలి. ఈ విధంగా చల్లిన తర్వాత మూత పెట్టుకొని ఐదు నిమిషాల పాటు మగ్గనివ్వాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి కలుపుకోవాలి. చూడండి, పెసరపప్పు బీరకాయ రెడీ అయిపోయింది. ఇప్పుడు చివరిలో కొత్తిమీర అలాగే ధనియాల పొడి వేసి ఒకసారి కలుపుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే బీరకాయ పెసరపప్పు రెడీ అయిపోయింది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.